Hello friends, welcome back to our channel. ఇన్నాళ్ళు మనం ఈ కంటెంట్ మీద ఒక్క వీడియో కూడా చేయలేదు. ఈ కంటెంట్ వచ్చేసి calender గురించి. 1941 and 2025. 1941కి 2025కి same days and same weekends. 1941 20th సెంచరీలోని most tragical year అది. వరల్డ్ వార్ 2, బాంబు దాడులు, మళ్ళీ సామూహిక హత్యలు, ఆకలి చావులు, ఒకటి కాదు రెండు కాదు, అసలు ఆ ఇయర్లో జరిగిన రక్తపాతంకి అంతే లేదు. అలాగే 2025లో కూడా Iran Israel war, Ahmedabad train crash, Pahalgam attack, Bengaluru Kamakhya train accident, కాలిఫోర్నియాలో అనుకున్న వైల్డ్ ఫైర్స్, దీనికి ఇది కోయిన్సిడెన్స్ అనేది అనిపించట్లేదు. మనందరం ఏదో లూప్లో ఉన్నామని అనిపిస్తుంది. మరి అలా చూసుకున్నట్టయితే 2019 ఎండింగ్లో 20 స్టార్టింగ్కి కరోనా వచ్చింది. మరి దీని calender కూడా దేనో క్యాలెండర్కి మ్యాచ్ అయి ఉండాలి. ఆ calender వచ్చేసి 1918. 1918లో యుఎస్లో స్పానిష్ ఫ్లూ వచ్చింది. ఇప్పుడు 20లో మనం ఎట్లా అయితే లాక్డౌన్లో ఉన్నామో, ఎట్లా వ్యాక్సిన్స్ కర్ఫ్యూ అట్లా పెట్టారో, యుఎస్లో కూడా వ్యాక్సినేషన్స్ జరిగాయి. మళ్ళీ లాక్డౌన్లో ఉన్నారు, ఐసోలేషన్లో ఉన్నారు అక్కడ ఉన్న పీపుల్ మొత్తం. మరి ఇంత జరిగినా కానీ కోట్ల మంది చావులు జరిగాయి. 2025లో ఇంకా 5 నెలలు ఉన్నాయి. ఈ 5 నెలల్లో ఏం జరగచ్చో ఎవ్వరం ఏమీ చెప్పలేము. ఈ 5 నెలలు అయిన తర్వాత ఏదైనా జరగచ్చు. మీ